నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేను మాధవన్ గారిది హిసాబ్ బరాబర్ మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మాధవన్ గారిది హిసాబ్ బరాబర్ మూవీ ఉంది కాబట్టి సో ఈ మూవీల కాన్సెప్ట్ ఏంది అంటే సింపుల్గా ఏం లేదు. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న బ్యాంకులు ఎట్లయితే దోపిడీ చేస్తే ఒక పొలిటీషియన్స్తో పాటు హెల్ప్ చేసుకుని అట్లా చేసుకున్న పది రూపాయలు ఐదు రూపాయలు అనుకుంటే ఎట్లయితే మోసాలు చేస్తో దాని మీద మాధవన్ గారిది ఒక డిఫరెంట్ స్టైల్ అనుకో, డిఫరెంట్ యూనిక్నెస్తో పాటు అయితే తీసిరు. ఒక నిజాయితీ గల మనిషిని ఎట్లా టార్గెట్ చేస్తారని నాకు ఫస్ట్ హాఫ్ ఇంట్రడక్షన్ కానీ ఆ టీటీది కానీ అదంతా కూడా చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ కాన్సెప్ట్ ఏదైతే ఉందో నచ్చింది. కానీ ఫస్ట్ హాఫ్ ఉంటుంది కదా, మీకు ఫస్ట్ హాఫ్ అంతా కూడా బాగానే అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఆక్వర్డ్గా అనిపిస్తుంది. ఎట్లయితే మనకు రెగ్యులర్గా ప్రతి మూవీలో ఎట్లయితే ఇండివిజువల్గా టార్గెట్ చేస్తారో ఫ్యామిలీ అని ఇల్లు అని, అది కొంచెం రిపీటెడ్ అనిపిస్తుంది. రెగ్యులర్గా అదే చేసేది కానీ దీంట్లో అదే రిపీటెడ్ లాగా అనిపించింది. అండ్ కొంచెం సెన్స్ అనిపించలేదు, కొన్ని సీన్స్ అయితే సెన్స్ అనిపించలేవు. పోయి ఓవరాల్గా చూసుకుంటే ఒక పాయింట్ ఏంటంటే, కీ పాయింట్ ఏంటంటే మూవీ నుంచి మంచి విషయం ఏంటంటే మీరు మీ ప్రతి సంపాదించే పైస యొక్క లెక్క లెక్క చూసుకుంటే ఏదో పేమెంట్ చేసేస్తున్నాం, యూపీఐ పేమెంట్ కానీ ఆన్లైన్ పేమెంట్ చేసేస్తున్నాం, ఎంత కట్టేది ఎంత కట్టేది అనుకొని పర్లేదే అనుకుంటాం. ఆ పది రూపాయలైనా పద్నాలుగు రూపాయలైనా సరే కూడా మీకు లెక్క లెక్కనే. దాని గురించి కూడా ఎందుకంటే ప్రతి లెక్క చూపియాలా, చెక్ చేసుకోవాలి మీరు అనే దాని మీద తీసుకొచ్చారు. మెసేజ్ బాగానే ఉంది కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే అవి ఇంప్లిమెంటేషన్ అంటే చూపించే విధానంలో కొంచెం డ్రాబ్యాక్ అనిపించింది నాకు. సెకండ్ ఫస్ట్ హాఫ్ బాగా అనిపించింది, ఫ్యామిలీ లైఫ్ అంతా కూడా బాగుంటుంది, మంచి హడావిడి ఎక్స్ప్లెనేషన్స్ అవన్నీ కూడా చేస్తాడు. మీకు ఎండింగ్లో కొంచెం ట్విస్ట్ ఉంటుంది, అదొకటి తప్పిస్తే సెకండ్ హాఫ్ మొత్తం కూడా మోస్ట్లీ పెద్ద గేమ్ అనిపించ, అంత విలన్ కూడా అంత పెద్ద గేమ్ అనిపించాడు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అన్నట్టు అనిపిస్తుంది. విలన్ లాగా కూడా అంతగా అనిపించాడు, ఫీల్ కూడా కాదు, కార్పొరేట్ విలన్ లాగా కూడా అనిపించాడు. సో ఓవరాల్గా నేను ఈ వెబ్ సిరీస్ ఫీచర్ మాత్రం రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point five out of five stars ఇస్తున్నాను. ఎంజాయబుల్ బై. అండ్ కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉంటాయి, లైక్ ఇల్లు కూలగొడతా అంటారు, కొంచెం కూలగొడిపోతారు, వాళ్ళ నేబర్ ఉంటుంది, వాళ్ళ కొడుకుని తీసుకురానికే ఆమెది డైలాగ్ ఒకలాగా ఉంటుంది, పర్సన్ ఒకలాగా ఉంటుంది, యాక్టింగ్ ఇంకొకలాగా వేసింది అనుకోవచ్చు. కొన్ని కొన్ని సీన్స్ అయితే అర్థమే కావు.
అండ్ విలన్గా అనేది అసలు ఆడి విలన్ లాగానే కనిపించలేదు. నెగిటివ్ ఏదైతే బ్యాంక్ ఓనర్ ఉంటాడో సో అది నాకు అది అనిపించలేదు. సో ఇదనమాట. దానిలో కొంచెం తక్కువ చేయాల్సి వచ్చింది. అండ్ సెకండ్ హాఫ్ కొంచెం సోది లాగానే అనిపించింది. సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ అంటే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అనేసి కూడా అనొచ్చు. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అంటే టూ అవర్స్ డ్యూరేషన్ ఉంది దగ్గర దగ్గర. సో దాన్ని సగం చేసేసి ఫస్ట్ ఫిఫ్టీ మినిట్స్, దాని తర్వాత మిగతా ఫిఫ్టీ మినిట్స్ అన్నట్టు నేను చెప్పిన ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అని. ఓటీటీలో రిలీజ్ అయింది కాబట్టి మీరు జీ ఫైవ్లోకి వెళ్ళి చూసుకోవచ్చు అనమాట. ఓవరాల్గా ఇది నా రివ్యూ. అండ్ ఫైనల్గా వాచ్ చేయొచ్చు పోయి ఫ్యామిలీతో కూడా చూడొచ్చు, వన్ టైం వాచబుల్ అంతే. అంటే నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.